నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ నలభై రెండవ జన్మదినం సందర్భంగా నెల్లూరు ఎన్టీఆర్ ట్రస్ట్ ఫౌండర్ సుభాష్ గుప్తా తారక్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని మైపాడు గేట్ సెంటర్ దగ్గర రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరం ప్రారంభానికి ముఖ్య అతిథులుగా ఆనియన్ షాప్ హోల్సేల్ అధినేత ఆనంద్, నోవా బ్లడ్ బ్యాంక్ కోఆర్డినేటర్ కిషోర్, భాగ్యలక్ష్మి, పలువురు ప్రముఖులు పాల్గొని నెల్లూరు ఎన్టీఆర్ ట్రస్ట్ ఫౌండర్ సుభాష్ గుప్తా తారక్తో కలిసి రక్తదానం శిబిరాన్ని ప్రారంభించి నెల్లూరు ఎన్టీఆర్ ట్రస్ట్ లోగోని ఆవిష్కరించారు. అనంతరం రక్తదానం శిబిరానికి విచ్చేసిన ముఖ్య అతిథులకి సుభాష్ గుప్తా తారక్ శాలువాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ నలభై రెండవ జన్మదిన సందర్భంగా నెల్లూరు ఎన్టీఆర్ ట్రస్ట్ ఫౌండర్ సుభాష్ గుప్తా తారక్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం అభినందనీయమన్నారు. నేటి సమాజంలో ఎంతో మంది రోడ్డు ప్రమాదాలకు గురై రక్తమందక ఇబ్బంది పడుతున్నారని, అటువంటి వారి కోసం ఇటువంటి రక్తదాన శిబిరాలు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. అనంతరం రక్తదానం చేసిన రక్తదాతలకు నోవా బ్లడ్ బ్యాంక్ సర్టిఫికెట్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో దుర్గా ప్రసాద్, సాయి, రామ్, కృష్ణ, సంతోష్ కుమార్, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అధినేత నేను. ఆ, జూనియర్ ఎన్టీఆర్ నలభై రెండో జన్మదిన సందర్భంగా ఆ, సుభాష్ గుప్తా గారు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, జూనియర్ ఎన్టీఆర్ గారు నిండు నూరేళ్లు అస్- ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆ, ఆయన కార్యక్రమాలు దిగ్విజయంగా ఈ సుభాష్ గుప్తా గారి ఆధ్వర్యంలో ఆ, బిట్టులో ఘనంగా నిర్వహిస్తాడని ఆశిస్తున్నాను.
జై ఎన్టీఆర్.
అది నమస్కారం అండి. నా పేరు వెంకట కిషోర్ బావిశెట్టి, నోవా బ్లడ్ బ్యాంకు. ఈ రోజు మన జూనియర్ ఎన్టీఆర్ గారి జన్మదిన సందర్భంగా, నలభై రెండు జన్మదిన సందర్భంగా నెల్లూరు మైపాడు గేట్ సెంటర్లో సుభాష్ గుప్తా ఆధ్వర్యంలో మా నోవా బ్లడ్ బ్యాంక్ సహకారంతో ఎన్టీఆర్ ట్రస్ట్ అనే సంస్థను స్థాపించి పోయిన సంవత్సరం కూడా బ్లడ్ క్యాంప్ చేశాడు. ఈ సంవత్సరం మళ్ళీ మరోసారి అదే బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తున్నాడు. సేమ్ థింగ్, బ్లడ్ క్యాంపే కాకుండా రేపు అన్నదాన కార్యక్రమము, గిఫ్ట్లు పంపిణీ, పేదలకి వస్త్రాలు అన్ని కార్యక్రమాలు ప్లాన్ చేస్తున్నానండి. ఇలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు మరో వందేళ్లు బతికిపోవాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మన సుభాష్ గుప్తా గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు భాగ్యలక్ష్మి. నెల్లూరు భాగ్య అనే యూట్యూబ్ ఛానల్ ని ఆ, స్థాపిస్తున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది. సుభాష్ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరపాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా నందమూరి తారక రామారావు నలభై రెండవ పుట్టినరోజు సందర్భంగా మేము ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఆయన ఇలాంటి పుట్టినరోజులు సెంచరీ కొట్టాలి, మేము ఈ కార్యక్రమాలు సెంచరీ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మేము ఇలాగా చేయడం చాలా ఆనందంగా ఉంది. బ్లడ్ డొనేషన్, అలాగే ఫుడ్ డొనేషన్, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తాము. ముఖ్యంగా ఆడవాళ్ళ తరఫున ఎన్టీఆర్ అభిమానులు ఎవరైతే ఉన్నారో నాలాగే మీరందరూ కూడా ముందుకు వచ్చి మన అభిమానాన్ని ముందుకి చూపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అందరికీ కూడాను మరొకసారి ఎన్టీఆర్ కి శుభాకాంక్షలు తెలుపుదాము. జై ఎన్టీఆర్, జై జై. అనేది ఎంతో ముఖ్యం అండి. ఇలాగా చాలా మందికి డొనేట్ చేయడం వల్ల ఎంతో ప్రాణాలు ఎంతో మంది ప్రాణాలు మనం కాపాడ కాపాడుతున్నాము. సో మీరందరూ కూడా ఇలాంటి బ్లడ్ డొనేషన్ ఏవైతే చేస్తారో చాలా మంది ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. మీరు కూడా ముందుకు వచ్చి ఇలాంటి డొనేషన్ అనేటివి చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఆ నందమూరి తారక రామారావు నలభై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రెండు రోజుల ముందే మీ బ్లడ్ బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్ గా వచ్చిన ఆనంద్ చైర్మన్ గారికి, తర్వాత నోవా బ్లడ్ బ్యాంక్ కిషోర్ అన్న గారికి నా ధన్యవాదాలు. వచ్చి నాకు ప్రతి దాంట్లో సపోర్ట్ చేస్తున్న దానికి. కానీ ఈ రోజు నేను స్పెషల్ డేగా భావిస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు నెల్లూరు ఎన్టీఆర్ ట్రస్ట్ అనే సంస్థ ట్రస్ట్ నేను స్థాపించాను. దానికి అంకుల్ గాని ఆ అన్న గాని ఇద్దరు సహకరించినందుకు, తర్వాత ఇక్కడికి వచ్చి బ్లడ్ డొనేషన్ చేసిన ప్రతి నందమూరి అభిమానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. వచ్చే సినిమాలు కూడా అన్ని బ్లాక్ బాస్టర్ హిట్లు అవ్వాలని, వరుసగా పాన్ వరల్డ్ సినిమాలు తీస్తున్నాడు అన్ని, అవి ఎంతో ఆయన్ని చే- ఆశకు చేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చిన ఎన్టీఆర్ ఉమెన్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా నా ధన్యవాదాలు. అది ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై ఎన్టీఆర్.
జై జై ఎన్టీఆర్.